నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
నూతన ఇ.వి ఎలక్ట్రికల్ బస్సుల్ని ప్రారంభించిన మంత్రులు,ఏమ్మెల్యేలు తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ ఆధ్వర్యంలో హన్మకొండలో హయగ్రీవాచారి గ్రౌండ్లో ఏర్పాటు చేసిన ఎలక్ట్రికల్ ఈవీ బస్సుల్ని ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రారంభించిన తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి శ్రీ పొన్నం ప్రభాకర్ గారు, రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార శాఖ మంత్రి శ్రీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, రాష్ట్ర అటవీ దేవాదాయ శాఖ మంత్రి శ్రీమతి కొండ సురేఖ గారు, వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ నాయిని రాజేందర్ రెడ్డి గారు, శాసనసభ సభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారు, శ్రీ కెఆర్ నాగరాజు గారు, ఎమ్మెల్సీ శ్రీ బస్వరాజు సారయ్య గారు, వరంగల్ పార్లమెంటు సభ్యులు శ్రీమతి కడియం కావ్య గారు, నగర మేయర్ శ్రీమతి గుండు సుధారాణి గారు, కూడా చైర్మన్ శ్రీ ఎనగల వెంకట్రామరెడ్డి గారు, రాష్ట్ర ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ శ్రీ సిరిసిల్ల రాజయ్య గారు, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ శ్రీ అజీజ్ ఖాన్ గారు, వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి ఎర్రబెల్లి స్వర్ణ గారు మరియు రోడ్డు రవాణా సంస్థ అధికారులు, జిల్లా కలెక్టర్లు శ్రీమతి పి ప్రావీణ్య గారు, శ్రీమతి సత్యశారద గారు, ఎన్పీడీసీఎల్ చైర్మన్ తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడైనా ఇబ్బందుల పాలు చేసి ప్రజలకు కానీ డిపార్ట్మెంట్ కానీ ఎక్కడ కానీ ఇబ్బందులు పెడితే ఒక పోలీస్ డిపార్ట్మెంట్ బాధ్యతనే కాదు, ప్రజల బాధ్యత కూడా అని చెప్పి మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
హైదరాబాద్లో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్, అలాగే.